వెళ్ళిపోయాం. అనెథికల్ ప్రాక్టీసెస్లో పీక్ స్టేజ్. అక్కడ సరైన దర్యాప్తులు జరపనీయకుండా జరిపిన దర్యాప్తు వాస్తవాలను వక్రీకరించుకుంటూ కేంద్ర సంస్థల దగ్గరనే మేనేజ్ చేస్తుంటే సుప్రీంకోర్టు పట్టుకుంది, ఏందిరా ఇదని.
హ్మ్. హ్మ్.
ఆ అధికారిని తీసి పక్కన పెట్టింది, అతను ఆ బృందంలోనే ఉండకూడదని చెప్పింది.
హ్మ్. హ్మ్.
అవినాష్కి బెయిల్ ఇచ్చింది, అరెస్ట్ చెయ్యొద్దని చెప్తే ఒకవేళ మీరు అరెస్ట్ చేయాలనుకుంటే అక్కడే బెయిల్ ఇచ్చేయండి అని సిబిఐని ఆదేశించిన తొలి కేసు ఆంధ్రాకి సంబంధించి.
హ్మ్. హ్మ్.
అంత సీన్ జరిగింది. అంటే ఎంత ప్లాన్డ్గా అప్పుడే జరిగింది అది.
హ్మ్.
ఇంకోటి ఎవడు దస్తగిరి అనేటటువంటి, నేను గొడ్డలతో నరికానండి, గుండె మీద వేసానండి, నాకు సో అండ్ సో గంగిరెడ్డో అతని పేరు ఏదో ఎర్రగంగిరెడ్డో ఏదో చెప్పాడు, బాగానే ఉంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
కేసు అట్నుంచి కాకుండా దాన్ని తీసుకొచ్చి వెనకాల మొదట్లో నాకు తెలియదండి ఎవరు చెప్పారు, ఆ తర్వాత అనుకుంటున్నారంటండి నేను విన్నానండి, ఆ తర్వాత లేదండి జగనే చేయించేశాడని, ఇవన్నీ అతను ఏది ముందు రిమాండ్ రిపోర్ట్లో చెప్పాల, ఆ తర్వాత అప్రూవర్ అని నాకు చెప్పిన రిపోర్ట్ ఏ బేసిస్ మీద అక్కడే ఒక అనెథికల్ ప్రాక్టీసెస్ బిగిన్ అయింది, కేసు టర్న్ అవుట్.
హ్మ్. హ్మ్.
ఇదే ఎక్కడో ఎందుకు మీకు అంటే పబ్లిక్ని ఎంత వెర్రి వెధవల్ని చేయొచ్చు. కోడి కత్తి jagan తనే కోసుకున్నాడు, రాయి jagan తనకి తనే వేసుకున్నాడు, వివేకానంద రెడ్డి అతని అదృష్టం వల్ల ఏంటంటే ఆ రోజున పులివెందుల్లో లేకపోవడం.
అవును. తనే ఏయించుకున్నాడు రాళ్ళు. హ్మ్. హ్మ్.
ఆ రోజున jagan పులివెందుల్లో ఉండుంటే గనక గొడ్డలతో నరికేసి కడిగేసి భారతి తుడిచిచ్చింది, ఆ తర్వాత ఇంట్లో పడుకున్నాడని కూడా ఇచ్చేవాళ్ళు రిపోర్ట్లో.
హ్మ్. హ్మ్. హుహు. అంతే. అవును. హ్మ్.
అలా అతను ఆ రోజున లేకపోవడం, అక్కడి నుంచి రావడం వల్ల అతను బతికిపోయాడు.
హ్మ్.
ఆ తర్వాత చూస్తే లేదు jagan అతను ఏది ఆ ఫోటోలు వీడియోలు కూడా ఏం మేము చేశారు, చేతిలో గొడ్డలు పట్టుకున్నటువంటి, అంటే అతనే చంపాడు.
హ్మ్. అవును. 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 హ్మ్.
ఎందుకు చంపుతాడయ్యా?
హ్మ్.
అతను వివేకానంద రెడ్డికి టికెట్ ఇస్తే వద్దన్నాడు. అసలు ఇచ్చినోడే జగన్మోహన్ రెడ్డి అయితే ఇచ్చేవాడు.
హ్మ్. సినిమా కూడా తీశారుగా 'వివేకం' అని. హ్మ్.